శ్రీకాళహస్తి బ్రహ్మోత్సవాలలో భాగంగా మహాశివరాత్రి అయిన బుధవారం శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి ప్రముఖ సినీ కథానాయకులు Manchu Mohan Babu, Manchu Vishnu, dance master Prabhudeva, Kannappa team సహనటులు శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారిని దర్శించుకున్నారు. వీరికి స్థానిక శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేయించారు. దర్శనానంతరం మోహన్ బాబు మీడియాతో మాట్లాడుతూ సర్వలోకంలో ఆదిదేవుడైన శ్రీకాళహస్తీశ్వరుడు మహిమాన్వితమైన ఈ క్షేత్రంలో వాయులింగేశ్వరుడిగా వెలుగుతున్నారు. ఈ ప్రాంతంలో ఉన్న నేను శ్రీకాళహస్తీశ్వరుడి భక్తునైనటువంటి భక్త కన్నప్ప చరిత్రను సినిమాగా తీయడం తమ అదృష్టమని అన్నారు. మంచు విష్ణు మాట్లాడుతూ మహాభక్తుడైన భక్త కన్నప్ప సినిమా తెరకెక్కించడం మా అదృష్టంగా భావిస్తున్నామని, త్వరలో ఈ సినిమా రిలీజ్ కాబోతోందని, ఆ శ్రీకాళహస్తీశ్వరుడి ఆశీస్సులు ఎల్లవేళలా మాపై ఉంటాయని అన్నారు. వీరితో పాటు గీత రచయిత హరిరామ జోగయ్య శాస్త్రి, సినిమా డైరెక్టర్ నటులు శివబాలాజీ తదితరులు పాల్గొన్నారు.
ఈ మహాశివరాత్రి రోజున అందరికీ శుభాలు కలగాలని ఆ పరమేశ్వరుని కోరుకుంటున్నాను. నేను వచ్చి చూశాను ఇప్పుడు టెంపుల్ అద్భుతం. ముందు డెకరేషన్ కానీ ఈ అలంకరణ ఒక కళా నైపుణ్యంలాగా ఉంది. ఇది అతిశయోక్తి కాదు. The credit goes to M L A. అలాగే నాకు ఇక్కడ అత్యంత ఆత్మీయుడైనటువంటి తమ్ముడు ఆనంద్ కూడా ఉన్నాడు. శ్రీ ఇప్పుడు మన పుణ్యక్షేత్రాల గురించి, ఈశ్వరుని గురించి తెలియని వాళ్ళు ఉండరు. ఆ భగవంతుని ఆశీస్సులతో కన్నప్ప సినిమా తీస్తున్నాం. అది సినిమా రిలీజ్ అయిన తర్వాత నేను మాట్లాడతాను. కన్నప్ప టీం అంతా వచ్చారు. బిడ్డ కన్నప్పగా యాక్ట్ చేశాడు, తను మాట్లాడతాడు. ప్రభుదేవ, మీరు అందరూ చూసుంటారు ఒక పాట శివ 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 అని యూట్యూబ్లో, అది కొరియోగ్రఫీ చేసింది ప్రభుదేవ.
నేను కాళహస్తి వచ్చాను, దేవుడు వచ్చాను, దేవుడు దర్శనం చేసుకున్నాను. ఇక్కడ ముఖ్యంగా ఈరోజు జరిగిన ఏర్పాట్లన్నిటికీ నా సోదరుడు సుధీర్కి కంగ్రాచులేషన్స్ చెప్పాలి. ఎమ్మెల్యేగా మొదటిసారి ఉన్నప్పటికీను ఇతను స్వయంగా గెలిచి సమకృషితో మేమందరం చాలా గర్విస్తున్నాం సుధీర్ ఎమ్మెల్యేగా ఉండడం. ఎందుకంటే మేమందరం కలిసి పెరిగిన వాళ్ళం. ఈరోజు it's a matter of pride Sudheer ఈరోజు ఎమ్మెల్యేగా ఉండడం, తన ఆధ్వర్యంలో అద్భుతంగా టెంపుల్ డెకరేషన్స్ జరగడం, లోపల చాలా బ్రహ్మాండంగా చేశారు. అలాగే కోలా ఆనంద్ గారికి, ఆయన మా కుటుంబ సభ్యులు, ఆయన కూడా అత్యద్భుతంగా ఆర్గనైజ్ చేస్తూ ఆయన ఎన్నోసార్లు మా దర్శనానికి కావాలన్నా ముందు ఆయనకే ఫోన్ చేస్తుంటాం. కన్నప్ప సినిమా ఏప్రిల్ ఇరవై ఐదో తేదీ రిలీజ్ అవుతుంది. మీ అందరి ఆశీస్సులు మాకు కావాలి. రెండు రోజుల్లో టీజర్ రిలీజ్ అవుతుంది మార్చి ఒకటో తేదీన. ఈరోజు దేవుడి గుడిలో, ఆలయంలో మేము ప్లే చేసి దేవుడికి ప్రార్థించాం. ఆయన ఆశీస్సులు మాకు కావాలి, మీ ఆశీస్సులు మాకు కావాలి. Thank you.